అందరికీ నమస్తే, నేను మీరు కాజా హుస్సేన్, మీరు చూస్తున్నారు kranthikiranam. ప్రజా సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకురావడానికి ఎల్లప్పుడూ kranthikiranam ముందుంటుంది. అందులో భాగంగా ఈరోజు మనము ఇక్కడ వెల్దుర్తి షాదీఖానా దగ్గరకు వచ్చాము. మనకి ఇక్కడ కనపడుతుంది షాదీఖానా. ఇప్పుడు ప్రధానంగా ఈరోజు సమస్య ఏంటంటే, ముస్లిం వర్గానికి శత్రువులు ఎవరో లేరు, ముస్లిమ్సే ఉన్నారు. మరి వెల్దుర్తి దశాబ్దాలుగా ముస్లింలు ఎందుకు అభివృద్ధి చెందడం లేదంటే ముస్లింల కారణం వల్లనే అభివృద్ధి చెందడం లేదు. మరి దీనికి ఉదాహరణ చెప్పాల్సి వస్తే ఏమవుతుందంటే, మరి ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా ఇప్పుడు దశాబ్దాలుగా ఈ షాదీఖానా నిర్మాణం మీద మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి దీన్ని రాజకీయంగా రాజకీయ రంగు పులిమి ఇంతవరకు అభివృద్ధి అనేది చేయడం లేదు. దాతలు ఒక యాభై సెంట్ల స్థలం వరకు మరి ఎప్పుడో పదహైదు ఏళ్ళు ఇరవై ఏళ్ళ కిందట వాళ్ళు ఆ ముస్లిం మీద అభిమానంతో ఇల్లు చేసుకోవాలంటే కొన్ని లక్షల రూపాయలు చెల్లించలేని స్తోమత లేనటువంటి వారికి షాదీఖానా ఉండడం వల్ల వాళ్ళ పిల్లలకి ఉచితంగా వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, అట్లాగే ఇరుకు సందులో ఉన్నటువంటి వాళ్ళు వచ్చిన బంధువులకి వసతులు లేక ఇబ్బంది పడుతున్నారని గమనించి వాళ్ళకి బాగుంటుంది, పెద్ద పెద్ద ఫంక్షన్ హాళ్ళలో యాభై వేలు ముప్పై వేలు నలభై వేలు ఇచ్చే స్తోమత లేనటువంటి వాళ్ళు మరి పెళ్ళిళ్ళు ఎక్కడ చేసుకోవాలి? ఇవి గమనించినటువంటి దాతలు పాపం వాళ్ళు పెద్ద హృదయంతో దుఃఖ చాలా ముస్లింలను అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో వాళ్ళు స్థలం ఇస్తే దీన్ని రాజకీయ రంగు పులిమినారు, రాజకీయ గ్రహణం పట్టుకుంది. గత ప్రభుత్వంలో చిన్న చోట నాయకులు మేము పెద్దవాళ్ళము మేము గొప్ప వాళ్ళమని చెప్పి బడాయిలు చెప్పుకొని ముస్లిం వర్గాన్ని అభివృద్ధి చెందనీయకుండా ముస్లింలని అణగదొక్కి, మరి ముస్లింలు వీళ్ళు ఈ పార్టీకి చెందిన వాళ్ళు, వాళ్ళు ఆ పార్టీకి, ఒక పార్టీలో ఉన్నప్పుడు ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పి తీరా తారతమ్యాలు తీసుకొచ్చినది గత ప్రభుత్వంలో ఉన్నటువంటి చోట చోట నాయకులు. వీళ్ళకు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని ఎవరన్నా చిన్న కుళాయి వేసుకుంటే నా అనుమతి కావాలి, అనుమతి లేకుండా నువ్వు తీసుకున్నావు అని చెప్పి ఆ కుళాయిలను బంద్ చేసినటువంటి సంఘటనలు కూడా జరిగినాయి. ఇట్లా ముస్లిం వర్గానికి శత్రువులు ఎవరో లేరు, ముస్లిమ్సే ఉన్నారని చెప్పడానికి ఇలాంటి ఉదాహరణలు ఎన్నో చెప్పచ్చు. వీళ్ళకు అనుమతి లేదని, వీళ్ళ అనుమతి లేకుండా ఎటువంటి కుళాయి కనెక్షన్ ఇవ్వడం ఇవ్వడం లేదు, రేషన్ కార్డులు ఇవ్వడం లేదు, అలాగే పెన్షన్లను కూడా తీసేసిన సంఘటనలు ఉన్నాయి. మరి ఒక పార్టీలో మీరు గెలిచినప్పుడు వేరే పార్టీ వాళ్ళని కలుపుకోవాలి, కానీ మీరు వేరే పార్టీ వాళ్ళని చెప్పి వాళ్లకు ఎటువంటి అవకాశాలు రానియకుండా వచ్చినటువంటి పెన్షన్లను కూడా తీసేపిచ్చి వాళ్ళకు ఎటువంటి గృహ రుణ గృహానికి సంబంధించినటువంటి అనుమతులు కూడా ఇప్పించకుండా గోడ పంచాయతీలు ఇవన్నీ చేసి ముస్లింలను ఇబ్బంది పెట్టినారు. ముస్లింలలో ముస్లింలనే ఇబ్బంది పెట్టినారు.
మరి ఇది ఎలా ఎంతవరకు సమంజసం? ముస్లిం మైనార్టీ లోన్స్ కావాలన్నా, ఉద్యోగ అవకాశాలు కావాలన్నా, కనీసం వాళ్ళకి సంబంధించిన రేషన్ కార్డు కావాలన్నా కూడా నా అనుమతి ఉండాలి, నా పర్మిషన్ తీసుకోవాలి, నా ఇంటికి రావాలని చెప్పి హుకుం జారీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వానికి ఏం కోరుకుంటున్నాం అంటే ముస్లింలకు షాదీఖానా అనేది చాలా ఉపయోగకరమైనది, బీద ముస్లిం మహిళలకు చాలా ఉపయోగపడుతుంది. ఈ రోజుల్లో పెళ్లిళ్ళు చేయాలంటే కొన్ని లక్షలతో సంబంధించినటువంటి వ్యవహారము. మరి బయట పోయి ఆ ఫంక్షన్ హాళ్ళకి వేలు లక్షలు చెల్లించలేని పరిస్థితుల్లో బీద ముస్లిమ్స్ ఉన్నారు. వారి కోసము ప్రభుత్వము ఖచ్చితంగా మీరు ముందుకొచ్చి ఈ షాదీఖానాని డెవలప్ చేయాల్సిన బాధ్యత ఉంది. ప్రస్తుతం మనకు మైనార్టీ సంక్షేమ శాఖ అధికారిగా మనకు మన ఫారూక్ గారు ఉన్నారు, ఇంత దగ్గరలో ఉన్నారు. అయినా ఇక్కడ జామియా మసీద్ అని, ఆ తర్వాత ఈద్గా మసీద్ అని నాలుగు మసీదులు ఉన్నాయి. కానీ ఇది కేవలం జామియా మసీదే పట్టించుకోవాలి, వాళ్ళే చేయాలంటే కాదు. పెళ్ళిళ్ళు అనేటివి అన్ని మసీదులలో అందరికి సంబంధించినటువంటి వ్యవహారం, ఏ ముస్లింలకైనా ఉపయోగకరమైనటువంటి వ్యవహారం. ఒక మసీదే ఎందుకు పట్టించుకోవాలి, మిగతా మసీదులు ఎందుకు పట్టించుకోవడం లేదు, ఎందుకు అడగడం లేదు? ఇది మేము ప్రశ్నిస్తున్నాము. మస్లి మసీదులు అనేటివి అన్నిటికీ అన్ని అందరు ముస్లిమ్స్కి ఒకటే. మసీదులలో ఎక్కడైనా పోయి నమాజ్ చేయొచ్చు. ఒక జామియా మసీదే ఎందుకు దీన్ని నిర్మాణం చేపట్టాలి? మరి అందరూ ఎందుకు కలిసికట్టుగా రావడం లేదు? మరి అన్ని ముస్లింలకు సంబంధించినటువంటి వ్యవహారము, అందరికి సంబంధించినటువంటి వ్యవహారము, పేద మహిళలకు, పేద మహిళా పిల్లలకి జరిగేటువంటి వ్యవహారం కాబట్టి దయచేసి ప్రస్తుత గవర్నమెంట్ మరి మన ఫారూక్ గారికే మైనార్టీ సంక్షేమ శాఖ ఇచ్చింది కాబట్టి మీరు ఇప్పుడు కన్నా అందరం కలిసికట్టుగా వెళ్ళి మరి మా షాదీఖానాన్ని నిర్మించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి వెల్దుర్తి మన వెల్దుర్తి ముస్లిం ప్రజలు, మహిళలు బలంగా కోరుకుంటున్నారు. మనం చూస్తున్నాం షాదీఖానా దుస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం రండి నాతో పాటు. మరి ఇప్పుడే ఈ గతంలో కట్టినటువంటి షాదీఖానా మొత్తం కూడా నిర్వీర్యం అయిపోయింది. ఇక్కడ కూడా క్వాలిటీ లేకుండా కట్టి ఇచ్చినారు. మరి ఎంత ప్రజాధనం దుర్వినియోగం అనేది ఇక్కడ చూడొచ్చు. అప్పుడే కుంగిపోయింది ఇదంతా కూడా. ఇప్పుడు మొత్తం బీటలు వారింది. ఇక్కడ మనం చూస్తే మొత్తం కూడా షాదీఖానా అనేది దీనికి తలుపు కూడా వేయలేదు. మరి ఇక్కడ అంతా కూడా మరి ఏం జరుగుతుందో తెలియట్లేదు. ఇది వచ్చేసి మనకు అప్పట్లో గతంలో ఏదో చిన్నగా కట్టారు, కానీ ఇప్పుడున్న పరిస్థితులకు ఇది సరిపోదు. వధువు అండ్ వరుడు ఉండడానికి ఒక రూము మరియు షాదీ చేసుకోవడానికి ఒక చిన్న ఫంక్షన్ హాల్ కట్టారు. దీనికి ముఖ్యంగా షాదీఖానాకి ఇది ఉపయోగపడదు. దీన్ని నిర్వీర్యం చేసి చుట్టూ కాంపౌండ్ కట్టించి మళ్ళీ బోర్లు వేసి కొత్త నిర్మాణం చేపడితే ఇప్పుడు ఉన్నటువంటి ఈ జనరేషన్కి, ఇప్పుడు ఉన్నటువంటి ఈ మనకు ఉపయోగపడుతుందని చెప్పి మేము బలంగా కోరుకుంటున్నాము. దీనికి దయచేసి రాజకీయ రాజకీయ రంగుని పులమకుండా బీద బీద పిల్లలకి పెళ్లిళ్ళ వ్యవహారానికి వాడుకొని ఇప్పటికైనా కానీ యూనిటీగా ముస్లింలలో ఐక్యత లేకపోవడానికి కారణం ముస్లింలతో ఐక్యత లేకుండా ఉండడానికే దీనికి బలమైన కారణం. ముస్లింలను ఐక్యత చెడగొడుతున్నది కూడా ముస్లింసే, వేరే వాళ్ళు ఎవరు కాదు. వీళ్ళకి ఈ పార్టీ ఆ పార్టీ అని రంగుమూపి మసీదులలోకి రాజకీయాన్ని చొరబాటు చేసినారు. గత ప్రభుత్వంలో ముస మసీదులలోనే రాజకీయాన్ని తీసుకొచ్చినారు. ఇది రాజకీయానికి సంబంధించినటువంటి వేదిక కాదు, అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి వేదిక. మేము చెప్పినదే వినాలి, మేము చెప్పినట్లు నడుచుకోవాలి, మేము చెప్పకపోతే మేము చెప్పిన టయానికే మీరు నమాజులు చదవాలి, మేము చెప్పిన దానికే మీరు ఫాలో కావాలి. ఈద్గా మసీదులను కూడా డెవలప్మెంట్ చేయకుండా ఎక్కడిదక్కడ పెట్టేసినారు. కాబట్టి రాజకీయానికి అతీతంగా ముస్లింలు ఐక్యతంగా సంఘటితం అయితేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. దీన్ని రాజకీయ పులుమూపి ప్రతి చోట నాయకులు ప్రతి వాళ్ళు నేను గొప్ప నేను గొప్ప అని చెప్పి దీన్ని ఆ ఉపయోగంలోకి తీసుకురాకుండా ఉన్నారు. మీ గొప్పతనం అనేది ఇక్కడ చూపించండి, అభివృద్ధి చేసి చూపించండి, ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇప్పించండి, ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందజేయండి, ప్రతి ఒక్కరికి ఇంటి నిర్మాణం చేపండి చేయండి, ప్రతి ఇంటికి కుళాయి సదుపాయం కల్పించండి. ఇచ్చిన కుళాయిలను తీసేయడం కాదు, ఇచ్చిన రేషన్ కార్డులను తీసేయడం కాదు, ప్రభుత్వానికి వచ్చిన పథకాలు తీసేయడం కాదు, వాటికి ఇచ్చి మీరు గొప్పగా నేను ఇది చేశానంటే వాళ్ళే మీకు సపోర్ట్ చేస్తారు, వాళ్ళే మీకు సహాయ సహకారాలు ఇస్తా అందిస్తారు. ఇది పట్ల ఇది పార్టీలకు సంబంధించినది కాదు. ఏ పార్టీ అయినా ప్రజలకు ఉపయోగం చేస్తే వాళ్ళే ఆటోమేటిక్గా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. ఆ రోజు మీరు ఓటు అడగాల్సిన పని లేదు, వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మీకు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు.